నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం ఈ 56 పేజీలో ఉంది 42 వచ్చేసి గాల్వముని సూక్తి. అంతఃకరణ శుద్ధికి నిష్కామ కర్మయోగమును సాధనముగా నాచరింపుము. 43వ చూడండి, ఆలయాల్లో రావి చెట్టు వేప చెట్టు ఎందుకుంటాయి? గుళ్ళల్లో వచ్చేసి ఎందుకుంటాయో చూడండి దాని గురించి. దేవాలయాల్లో రావి వేప చెట్టు కలిసే ఉంటాయి. రావి చెట్టును శ్రీ మహావిష్ణువుగాను వేప చెట్టును లక్ష్మీదేవిగాను భావించాలని శాస్త్రాలు వేదాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణం చేయటం ద్వారా అనేక దోషాలు తీరి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందుతారు. శని దోషం ఉన్నవారు రావి చెట్టుకు పూజ చేయాలి. నమస్కరించి కౌగలించుకుంటే అనేక దోషాలు పోతాయి. ఈ రావి చెట్టు క్రిందే బుద్ధుడికి జ్ఞానోదయం అయింది. శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు కిందే విశ్రమించి వైకుంఠాన్ని చేరాడు. అలాగే వేప చెట్టు గాలికే ఎన్నో రుగ్మతలు దూరమవుతాయి. పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెంచుతారు, వాటికి అవే ఉద్భవిస్తాయి కూడా. నెక్స్ట్ పేజీలో 57, రావి చెట్టు గృహ పరిసరాల్లో ఉండరాదు. వేప చెట్టును ఇంటికి ముందు వెనక నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే వైద్యుడు ఉన్నట్టే. ఇది అండి మనకి ఆలయాల్లో రావి చెట్టు వేప చెట్టు ఎందుకు ఉంటాయి అన్న దాని గురించి వివరణ. నెక్స్ట్ వచ్చేసి 44 జమదగ్ని సూక్తి. మనశ్శాంతిని మనశ్శుద్ధిని పొందుటమే మానసిక తపస్సని భావింపుము. 45 వాస్తుశాస్త్రం ఎప్పటి నుంచి పాటిస్తున్నారు? ఎంతో పురాతన కాలం నుంచి, అనగా భారతం జరిగిన కాలం ముందు నుంచి వాస్తు అమల్లో ఉంది. రామాయణంలో అరణ్యవాస సమయంలో లక్ష్మణుడు పర్ణశాల నిర్మించగానే శ్రీరాముడు సీతాదేవితో కలిసి వాస్తు పూజ చేసి లక్ష్మణుడితో కలిసి గృహప్రవేశం చేశారు. విశ్వకర్మ, యముడు వాస్తుశాస్త్ర నిపుణులే. ఆరోగ్యానికి, ఆహ్లాదానికి, ఆనందానికి అన్నిటికీ మూలమే వాస్తు. సుగ్రీవుని పట్టాభిషేకం అనంతరం సీతా అన్వేషణకు సమయ నిరీక్షణ చేయాల్సిన సమయంలో శ్రీరామలక్ష్మణులు వాస్తు చూసుకొని నివసించారు. ఇది అండి ఈ చిన్న వీడియో. ఇవి వీటికి ఉపయోగపడతాయి. అలానే ఈ తాళపత్ర నిధిలో రహస్యాలు ప్రతి ఒక్కటి తెలుసుకుంటారని ఇలా నేను చిన్న చిన్న వీడియోలుగా చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోలు ఈ షార్ట్ల రూపంలో పెట్టి దాని కింద నేను వీడియో లింక్ అనేది పెడుతున్నానండి. ఇవి మీకు చక్కగా ఉపయోగపడతాయి. ఇవి మన కోసం మన ఋషులు దాచి ఉంచిన తాళపత్ర నిధిలోని రహస్యాలండి. అవి మీకు ఒక్కొక్కటిగా ఈ వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా మంచిగా యూజ్ చేసుకుంటారని కోరుకుంటూ నమస్కారం అండి.